సింపుల్గా ఇంట్లో ఉండేవాటితో ఎలా కొంచెం చిన్నగా పలావ్ చేసుకుందాం. దానికోసం ఒక్క స్పూన్ ఆయిల్ వేసాను, కొంచెం నెయ్యి వేస్తున్నాను. అదిగోండి, నెయ్యి కూడా కొంచెం వేసాను. అదిగో ఒకటి బిర్యానీ ఆకేసాను. అదిగోండి యాలక్కాయ 2, అదిగోండి మసాలా దినుసులు వరకు వేసేసాను. దాంట్లో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. బాగా మగ్గనిద్దాం. సింపుల్గా ఉంటుందండి, హెవీగా ఉండదు. కొంచెం కొత్తిమీర వేసా కదా, కొంచెం పుదీనాకు బాగా వేసుకుందాం. బాగా మగ్గనిచ్చుకుందాం. బాగా వేగుతుంది చూడండి, బాగా వేపుకోవాలి. నేను ఇదిగోండి ఈ గలాస్తో గలాస్ బియ్యం తీసుకున్నానండి. అంటే హాఫ్ కేజీ, అంటే పావు కేజీ వాటర్ పోసుకున్నా. ఒక గలాస్ తీసుకున్నా కాబట్టి గలాస్న్నర పోతే సరిపోతాయి. ఇదిగోండి ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఆ నీళ్ళు బాగా తెరులుతాయి, అంతలో మూత పెట్టేసుకుందాం. నీళ్ళు తెరులుతున్నాయి చూడండి. ఇంక మనం బియ్యం వేసుకుందాం. నేను మామూలు బియ్యంతో వండుతున్నానండి, బాస్మతి బియ్యం అయితే కాదు. ఇదిగోండి బియ్యం వేసాక ఇంకా అలా ఉడుకుతుంది. దాని మీద మూత పెట్టేసుకుందాం. ఇంకా ఇదిగోండి మూత పెట్టేసుకుందాం. ఇంకా ఇలా ఉడికింది. దీని మీద మళ్ళీ మూత పెట్టేసుకొని నీరు తీస్తే ఒక 5 నిమిషాలకి బాగా మగ్గిపోతుంది. మూత పెట్టేస్తాం. ఇంకా అయిందో లేదో చూసేద్దాం. అదిగోండి రెడీ అయింది.
ఏంటండి ఇది?
నీరు తీసేసింది. ఇంకా ఆపేద్దాం గ్యాస్. సింపుల్గా పలావ్ చేశాను, అసలు మసాలా వేయలేదండి దాంట్లోకి. చూడండి తిన్నాను.
Super mind blowing blockbuster.
ఈ లైక్ ఇది మటుకు నచ్చితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయరా. ఓకేనండి.